Visharadan Maharaj గారు ఇట్లా నిన్న లక్ష కిలోమీటర్ల రథయాత్రలో భాగంగా ఆదిలాబాద్లో ప్రస్తుతం visharadan maharaj గారు మూడు రోజులుగా అక్కడ పాదయాత్ర చేస్తున్నాడు. ఆ పాదయాత్రలో భాగంగా ఇక ఈ ఎవరనుకుంటాను నేనే ఎస్సీ హాస్టల్లో చదివే ఒక దళిత బిడ్డ, ఆ బిడ్డ దేహం ఎట్లున్నా చూడు, బక్కజిక్కి ఏమాత్రం పౌష్టిక ఆహారం లేకుండా కడుపు అంటకపోయి ఇగో ఈ జబ్బలు వాలిపోయి అసలు చెస్ట్ ఉన్నదా అబ్బాయికి ఏమైనా? ఆ చెస్ట్ మీద ఏమైనా మాంసం ఉన్నదా? ఎస్సీ హాస్టల్లో బతికే పిల్లల దీనమైన స్థితిది. ఈ దీనమైన స్థితిని ఈ ఈ ప్రజలకు చూపించడానికి, ప్రభుత్వాలకు చూపించడానికి ఈ రెడ్డి ప్రభుత్వంలో ఇగో ఎస్సీ పిల్లల బతుకులు ఎట్లున్నాయని చూపించడానికి visharadan maharaj గారు నిన్న ఆదిలాబాద్ నుండి ఇలాంటి దుర్మార్గాలను చూపించుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఈ ఎస్సీ హాస్టల్లో ఇక తిండి దొరకక, దేహమే సరిగ్గా లేక అర్ధాకలితోటి బతుకుతూ చదువుకున్న పిల్లలకు శ్రీ చైతన్యలో, నారాయణలో, గౌతమ్స్లో, లేకపోతే ఆర్కిడ్స్లో చదివే పిల్లలతోటి వీళ్ళు పోటీ పోటీ పడతారా? పోటీ పడతారా వీళ్ళు? వీళ్ళకి అన్నమే సరిగ్గా దొరకదు, వీళ్ళ బాడీయే సరిగ్గా ఉండదు. ఆకలితో ఉన్నవాడికి ఆకలి మీద ఆలోచన ఉంటుంది, కానీ చదువు మీద ఆలోచన ఎట్లుంటుంది? పని మీద ఎట్లా ఆలోచన ఉంటుంది? అట్లా ఇంకో ఇది బాత్రూమ్లు అడిగిన నిన్న visharadan maharaj గారు. ఇంకో ఎస్సీ హాస్టల్ సంబంధించింది ఆదిలాబాద్లో. ఇగో ఇది ఎస్సీ హాస్టల్ పరిస్థితి చూసుకోవచ్చు. ఇగో పెచ్చులు రాలి, ఈ పెచ్చులు రాలి, ఇవే బతుకులే. అల్ల అల్ల ఎస్సీ హాస్టల్ పోగానే ఇక్కడ చదువుకోవడం కంటే ఏదైనా పని చేసుకోవడం న్యాయం అనిపిస్తుంది. అట్లుంటే ఎస్సీ హాస్టల్ గివానే. ఇప్పుడు ఈ హాస్టల్కును శ్రీ శ్రీ చైతన్య హాస్టళ్లకు, నారాయణ స్కూల్ హాస్టళ్లకు, లేకపోతే కాలేజీ హాస్టళ్ళకి ఎట్లుంటే అర్థం చేసుకోరు. ఇక నిన్న ఆయన ఇగో ఎస్సీ హాస్టల్ల వెనుక ఇట్లా చెత్తా చెదారం. ఇది విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి గారు, మీరు కమిషన్ చైర్మన్గా వచ్చి నాలుగైదు నెలలు అవుతుంది. ఈ పాఠశాలలను, ఈ గురుకులాలను, లేకపోతే ఎస్సీ హాస్టళ్ళను ఎప్పుడైనా సందర్శించింలా? ప్రశ్న అంతే, సందర్శించింలా అని ప్రశ్న ఇస్తున్నాం అంతే. బాత్రూమ్లు ఇంకెంత చండాలంగా ఉంటాయో అంత చండాలంగా ఉంటాయి. ఇది ఇంత దుర్మార్గం. గివ్వే బతుకులు, గివ్వే హాస్టల్, పందికొక్కులు గూడుండే హాస్టల్ ఇది. అసలు ఇక్కడ పేరే లేదు. ఇక దళిత సరిగ్గా దళిత కూడా లీ దళిత అనేది లీ రెండో లీ ఉండాలి, మొదటి లీ అంటే ఎవడు పట్టించుకునేటోడు అని పట్టించుకునే నాదుడు ఉండడు.
వసతి గృహం అంటే ఇది. పందికొక్కులు కూడా ఉండని దాన్ని వసతి గృహం అంటాను. ఇక నిన్న విశారదన్ గారు అక్కడనే స్టే చేసి అక్కడనే ఉండి ఈ ఈ మొత్తం వీటిని అన్నిటిని బయటకు తీసే ప్రయత్నం చేసిండు. మంచి పని చేసిన visharadan maharaj గారు. అంటే బరువు ఎంత ఉన్నాడు పిల్లగాడని కూడా ఎత్తి చూస్తాండు ఇక్కడ visharadan maharaj గారు. ఒక్కొక్క ఏజ్లా ఒక్కొక్క బరువు ఉండాలి పిల్లలు. ఆ బరువుకు తగ్గు తగ్గు తగ్గి ఉంటే కూడా పౌష్టికాహార లోపం.